ఏ ఎంపీకి, ఏ ఎమ్మెల్యేకి ఎవరి ఎలక్షన్ అఫిడవిట్ చూసినా కూడా దాంట్లో వాళ్ళ వివరాల్లో ఒక పేజీ ఆ కేసులకు సంబంధించి రాస్తారు, రెండు మూడు నాలుగు ఐదు. ఎవరికి లేని రికార్డు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఒక పదహారు పదిహేడు పేజీలు ఉంటాయి ఆయన కేసుల లిస్టు. అది బహుశా అది కూడా ఒక రికార్డు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది ఆ క్రెడిట్, ఇంకొకరికి లేదంతా. ఈ National Institute of Design, Central Institute of Tool Design, National Institute of Fashion Technology, Postal, Indian Navy, Bureau of Indian Standards, Central University, అలాగే National Biodiversity University, C P W D, Reserve Bank, CAG, Civil Services Institute, Central Bureau of Investigation C B I, అలాగే భారత వాతావరణ శాఖ, విదేశాంగ శాఖ, National Centre for Disease Control, Indian Army, RailTel Corporation, Indian Waterways Authorities, Geological Survey of India, Bharat Scouts and Guides, International Centre for Alternate Dispute Resolution. మొత్తం ఇరవై నాలుగు ఇన్స్టిట్యూట్స్కి రెండు వందల ఎనిమిది ఎకరాలు ఈ మొత్తం అమరావతిలో అలొకేట్ చేశాం. అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళు వేల కోట్లతో ఇన్వెస్ట్మెంట్స్ తోటి ఇవన్నీ ఇన్స్టిట్యూట్స్ మేము అమరావతిలో పెడతాం. అంటే ఇందాక చెప్పిన పద్దెనిమిది ప్లస్ ఈ యొక్క ఇరవై నాలుగు మొత్తం అన్ని ఇన్స్టిట్యూట్స్ కూడా అమరావతిలో ల్యాండ్ అలొకేట్ చేసి వాళ్ళు పేమెంట్ కట్టి తీసుకునే అన్నీ కూడా చివరికి ఈరోజు క్యాపిటల్ ఎక్కడో తెలియక, ఎందుకంటే ఇవన్నీ కూడా క్యాపిటల్లో పెట్టాలనే ఉద్దేశంతో అమరావతిలో పెట్టడానికి ముందుకొచ్చి వాళ్ళు ల్యాండ్స్ తీసుకొని మధ్యలో ఆపేసుకున్నాయి. ఇవి ఒక పక్క ప్రైవేటు విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, మరి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కాబట్టి సరే క్యాపిటల్ కూడా ఒక పక్క ఉన్నప్పుడు కూడా వాళ్ళు బిల్డింగ్స్ కట్టి దాదాపు ఇరవై ఐదు వేల మంది పైగా విద్యార్థులకి ఈరోజు అక్కడ వాళ్ళు ఎడ్యుకేషన్ అందిస్తూ ఉన్నారు. చివరికి కనీసం అటువంటి ఇన్స్టిట్యూట్స్ ఉంటే వాటికి కావాల్సిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, రోడ్డు కానీ లేకపోతే మిగతా అప్రోచ్ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ నిర్మించకపోతే వాళ్ళు ఒక పక్క బాధపడుతూ వాళ్ళు వాళ్ళ ఇది కూడా చెప్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ఇవి ఎలాగుంటే ఈరోజు విశాఖపట్నం నా డ్రీమ్ క్యాపిటల్, విశాఖపట్నంలో నేను ఇలా చేయాలనుకుంటున్న ముఖ్యమంత్రి గారు ఏదైతే విశాఖపట్నంలో ఉన్నాయో ఈ మధ్యన మనం రెండు మూడు సార్లు చెప్పుకున్నాం. అయినా మళ్ళీ మళ్ళీ మీకు ఎందుకు రిపీటెడ్గా చెప్తా ఉన్నానంటే, నిన్న విశాఖపట్నంలో ఆయన అంత సిగ్గు లేకుండా అంత ఓపెన్గా అన్ని పచ్చి అబద్ధాలు ఆడుతూ విశాఖపట్నం నా కళ్ళ రాజధాని, నేను కళ్ళ ఇలా కంటున్నాను, విశాఖపట్నం అలా చేయాలనుకుంటున్నా అని చెప్పని అన్ని అబద్ధం మాటలు బూటకపు మాటలు చెప్తా ఉంటే మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. ఇదే విశాఖపట్నం సంబంధించి మీ గతంలో కూడా చూపించాను నేను. మొత్తం విశాఖపట్నంలో ఉన్న ఆస్తులన్నీ కూడా ఏ విధంగా మొత్తం తాకట్టు పెట్టాడు, మొత్తం ఏ ఇన్స్టిట్యూట్ అంటే ఏ బిల్డింగు తాకట్టు పెట్టాడో కూడా ఇవన్నీ ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంది.
సర్క్యూట్ హౌస్, తహసీల్దార్ కార్యాలయం సీతమ్మధార, are and B quarters Resavanipalem, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ కప్పరాడ, అలాగే ప్రభుత్వ ఐటీఐ కాలేజ్ కప్పరాడ, రైతు బజార్ గోపాలపట్నం, అలాగే డైరీ ఫామ్ చిన్నగదిలి, పట్టు పరిశ్రమల శాఖ జక్కన Bakkanapalem, T C P C Bakkanapalem, police quarters Kirlampudi, ఈ బంగ్లా కిర్లంపూడి, సిడబ్ల్యూడి ఆఫీస్ కిర్లంపూడి, ఈ బంగ్లా కిర్లంపూడి. మొత్తం నూట ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎకరాలు. ఈ మొత్తం కూడా ఇరవై ఐదు వేలకు పైగా కోట్ల పైగా భూములు తాకట్టు పెట్టి వీళ్ళకి రుణాలు తీసుకున్నాడు. అంటే ఇది పెద్ద ఆశ్చర్యం కాదు. చివరికి సెక్రటేరియట్ తాకట్టు పెట్టి రుణం తీసుకున్న తర్వాత ఈ పెట్టడం పెద్ద మన ఆశ్చర్యం కాదు. అంతేకాకుండా సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళ మంత్రులు అంటా ఉన్నారు, ప్రభుత్వం తాకట్టు పెట్టకుండా రుణాలు ఇస్తారని చెప్పని. తాకట్టు పెట్టకుండా రుణాలు ఇస్తారని చెప్పట్లా, కానీ ఏది తాకట్టు పెట్టాలి ఏది తాకట్టు పెట్టకూడదో కూడా ఆలోచించే జ్ఞానం ఈ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఉండట్లా. చివరికి సెక్రటేరియట్ తాకట్టు పెడుతున్నామంటే ఈ ప్రభుత్వం యొక్క ఇమేజ్ బయట ఏమనుకుంటారో అది కూడా ఆలోచించుకోకుండా దాని మీద మాట్లాడుతున్న వీళ్ళ పరిస్థితి అందరం కూడా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్ని కుప్పిగంతులు వేసినా, మీరు ఎన్ని మాటలు చెప్పినా మీకు ఈ రాష్ట్రంతో రుణం తీరిపోయింది. మీకు రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కాంబినేషన్లో ప్రజలు మీకు పర్మనెంట్గా బై బై చెప్పే రోజు రాబోతా ఉంది. మిమ్మల్ని ఈ రాష్ట్రంలో మళ్ళీ మీరు గెలిచేది లేదు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఎక్కడా చేసేది లేదు. మళ్ళీ మీరు ఏదైతే మీ ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెసా లేకపోతే బెంగళూరు ప్యాలెసా లేకపోతే లోటస్ పాండ్లోనో మీరు ఆ ఫ్యాన్ కింద ఆ టీ గ్లాస్లో తాగుతూ మీరు రిలాక్స్ చేసే రోజు త్వరలోనే ఉందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మీరు ఎన్ని ఇటువంటి విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసినా, ఎన్ని కబుర్లు చెప్పినా కూడా విశాఖ ప్రజలైతే మిమ్మల్ని విశ్వసించరు. మిమ్మల్ని పర్మనెంట్గా ఈ విశాఖ ప్రజలు మిమ్మల్ని చేదరించుకున్నారు. ఆల్రెడీ మీ అమ్మ ఎలక్షన్ ద్వారా నిరూపించారు, మొన్న ఎలక్షన్లో నిరూపించారు, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిరూపించారు, రేపు జరిగే ఎన్నికల్లో కూడా మళ్ళీ నిరూపించబోతా ఉన్నారు. విశాఖ జిల్లాలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా మీకు ఈ ప్రజలు ఎవరని కూడా ఈ సందర్భంగా ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాం. విశాఖకు ఫినిషింగ్ టచ్ ఇస్తే చాలు అంటే ఏ విధంగా చెప్పారంటే, అంత బ్రహ్మాండంగా ఉంది విశాఖపట్నం, బెంగళూరు కంటే, హైదరాబాద్ కంటే, చెన్నై కంటే, ఎన్నిటికంటే కూడా విశాఖపట్నం గొప్ప సిటీ అన్నాడు. ఎస్, I do agree. డెఫినెట్గా మేము డెఫినెట్గా విశాఖపట్నానికి ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా పేరుంది, దానికి మంచి అన్ని క్వాలిటీస్ ఉన్నాయి, డెవలప్ అయ్యేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. గతంలో మేము చాలా డెవలప్ చేసి చూపించాం. దీనికి ఒక విజన్తో చేస్తే కొంత డెవలప్మెంట్కి డెఫినెట్గా మంచి స్కోప్ ఉన్న సిటీ. అటువంటి సిటీని ఐదేళ్లు నువ్వు పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ఇప్పుడు దీన్ని నేనేదో ఫినిషింగ్ టచ్ ఇస్తే చాలు అని చెప్పడం చాలా శోచనీయం. ఫినిషింగ్ టచ్ ఇస్తానంటే ఎన్నికలకు ముందు నువ్వేం చెప్పావు ఒకసారి గుర్తు చేసుకోమని కూడా అడుగుతా ఉన్నాం.
విశాఖపట్నంలో ట్రాఫిక్ సమస్య, గాజువాక నుంచి మధురవాడ దాకా కూడా పన్నెండు ఫ్లైఓవర్లు నిర్మిస్తామని చెప్పారు. మరి నిన్ను ఎవరు ఈ ఫ్లైఓవర్లు నిర్మించకుండా నిన్ను ఆపారో ఈ ఐదేళ్ళు ఒకసారి చెప్పాలని చెప్పని కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడున్న ఇండస్ట్రీస్, ఎన్ని ఇండస్ట్రీస్ ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ని మీరు ఇక్కడి నుంచి తరిమేసి లూలు గ్రూప్ కావచ్చు, ఇటువంటివన్నీ ఎన్ని బయటికి పంపించారో మీరు ఒక్కసారి ఆలోచించాలి. మామూలుగా ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, ఇప్పుడు చివరిగా ఇక్కడికి వచ్చి విశాఖ అభివృద్ధి చెందుతుంది, అది ప్రతిపక్షాలకి ఇష్టం లేదు, ఏది ఏమైనా సరే ఎన్నికల తర్వాత విశాఖలోనే ఉంటాను, ఇక్కడే ప్రమాణ స్వీకారం కూడా చేస్తా అని చెప్పి మీరు నిన్న ఒక మాట కొత్తగా కొసమరుపుగా చెప్పారు. మరి అంతకుముందు కూడా మీరు చెప్పారు మీ బిడ్డ విశాఖలోనే కాపురం ఉంటాడు అని అనేక సార్లు చెప్పారు. దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఉగాది అయిపోయింది, చివరికి డిసెంబర్ నెల క్రిస్మస్ అయిపోయింది, ఇట్లా ఇవన్నీ కూడా చెప్పారు. చివరికి మొన్న ఎన్నికలు అయిపోవస్తున్న ఎన్నికలు వచ్చే సమయంలో ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా వచ్చి ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాను, ఇక్కడే ఉంటానని చెప్పారు. అంటే మామూలుగా మనం చిన్నప్పుడు మాకు స్కూల్లో చదువుకునేటప్పుడు ఎప్పుడు వినాయకుడి పెళ్ళి ఎప్పుడు రా అంటే రేపు అని అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఆ రేపు అనేది గోడ మీద రాస్తారు, వినాయకుడి పెళ్ళి రేపు అని. అది ఎప్పుడు కూడా పర్మనెంట్గా వినాయకుడి పెళ్ళి రేపే, రేపు వెళ్తే కూడా అది మళ్ళీ రేపే అని ఉంటుంది. కాబట్టి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం వచ్చేది ఆ రేపు లాంటిది. ఖచ్చితంగా ఆయన ఏదైతే విశాఖపట్నం వస్తున్నారో అది ఒక కలగా ఉంటుంది తప్ప ఆయన వచ్చేది లేదు. చివరిగా ఆయన ఇక్కడ విశాఖపట్నంలో ప్రమాణం చేస్తాను మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిచని చెప్పి చెప్పిన అది కూడా వట్టి తూతు మంత్రం అని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నువ్వు ముఖ్యమంత్రిగా ఈ ఐదేళ్లలో నువ్వు కొత్తగా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయకపోయినా కనీసం గతంలో మేము అధికారంలో ఉండగా మేము ఈ కొత్త రాష్ట్రానికి, కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి మేము తెచ్చిన సంస్థలు కానీ మేము తీసుకొచ్చిన ఇవి కానీ నువ్వు ఒక్కసారి ఆలోచిస్తే మరి ఏమేం చేసాం, మీరు ఈ ఐదేళ్లలో ఏం చేశారో ఒకసారి కంపేర్ చేసుకుంటే ఒకసారి మీకు నన్ను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు వేల పదిహేను పద్నాలుగు నుంచి రెండు ఇవి కాకుండా మొత్తం విశాఖపట్నంలో ఉన్న ఇన్స్టిట్యూట్స్ ఏ అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చినాయో ఐబిఎం కావచ్చు, హెచ్ఎస్బిసి కావచ్చు, అలాగే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కావచ్చు, లూలు గ్రూప్ కావచ్చు, కన్వీనియంట్ కావచ్చు, ఇట్లా ఎన్నో ఇన్స్టిట్యూట్స్ విశాఖపట్నంలో ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా మీరు ఇక్కడి నుంచి తరిమేశారు. విశాఖపట్నంలో వద్దని చెప్పి వాటిని మీరు తరిమేశారు. అవన్నీ ఓ పక్క ఉంటే గతంలో డిజిగ్నేట్ టెక్నాలజికల్ పార్క్ అని IT ఒక పాలసీ కింద తీసుకొని IT కంపెనీలు ఎంకరేజ్ చేస్తూ ఉంటే దాన్ని మీరు రద్దు చేస్తే దాదాపు వందకు పైగా స్టార్టప్ కంపెనీలు క్లోజ్ అయినాయి. అలాగే ఎన్నో రన్నింగ్లో ఉన్న IT కంపెనీలు మూతపడ్డాయి. ఇవన్నీ కూడా ఈరోజు విశాఖపట్నంలో ఉన్న ఒక ఉన్న ఇన్స్టిట్యూట్స్ కూడా మూతపడిపోయినాయి. అంతేకాదు అమరావతిలో ఏదైతే దాన్ని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్గా డెవలప్ చేద్దామని చెప్పని మొత్తం రాష్ట్రంలో కాదు దేశంలోనే పేరెన్నికన్నగా సంస్థలను కూడా ఇన్వైట్ చేసాం. మొత్తం అటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ ఇన్స్టిట్యూట్స్ ఎన్నో ఇన్వైట్ చేసి మొత్తం అక్కడ ల్యాండ్ కూడా అలొకేట్ చేసాం. ఒకసారి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు చూస్తే State Bank of India, S B I మీకు తెలుసు, బ్యాంకుల్లోనే అతిపెద్ద నేషనలైజ్ బ్యాంకు. అలాగే NABARD, Food Corporation of India, L I C, Bank of India, Andhra Bank, Indian Oil Corporation, New India Assurance Company, Syndicate Bank, Hindustan Petroleum Corporation Limited, Rails India Technical Service RITES, Union Bank of India, Bharat Petroleum Corporation, Indian Bank, హడ్కో, Vijaya Bank, Canara Bank, GAIL, మొత్తం పద్దెనిమిది ప్రభుత్వ రంగ సంస్థలకి ఇరవై ఏడు పాయింట్ పదిహేను ఎకరాలు మేము ల్యాండ్ అమరావతిలో అలొకేట్ చేసి వాళ్ళు పేమెంట్ కట్టి వాళ్ళు అబౌట్ టు స్టార్ట్ అది. ఇవన్నీ కూడా ఈరోజు నిర్వీర్యం అయిపోయాయి. ఇవి కాకుండా కే మళ్ళీ కాదు, మళ్ళీ ఆయన మొఖం చూపిస్తాను మీకు అది మీ మీకు కూడా అదే అయిపోయింది. మేము అమరావతి రాజధాని అనేది మేము వ్యతిరేకం, ఆయన వ్యతిరేకం కాదు. ముఖ్యమంత్రిగా ఆయన గెలవక ముందు అసెంబ్లీలో అపోజిషన్లో ఉండగా ఏం చెప్పాడు మీకు లాస్ట్ టైం వీడియో కూడా చూపించాను. అమరావతి రాజధానిగా ఉండాలి, నేను దాన్ని ఒప్పుకుంటున్నాను మనస్ఫూర్తిగా, అంతేకాదు ముప్పై వేల ఎకరాలు కూడా కావాలి, దీన్ని నేను పూర్తిగా స్వాగతిస్తున్నాను అని ఎన్నికల ముందు చెప్పాడు. ప్రతిపక్ష నాయకుడిగా on the floor of the house ఆయన కమిట్ అయ్యాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎన్నికల్లో కొత్తగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో యూటర్న్ తీసుకొని నేను అమరావతి రాజధాని కాదు, ఒకచోట ఎందుకు ఉండాలి, కర్నూలు న్యాయ రాజధాని, అమరావతి ఈ రాజధాని, విశాఖపట్నం ఈ రాజధాని అన్నాడు. కానీ అన్నాడు, ఏం చేశాడు? కర్నూలు న్యాయ రాజధాని, న్యాయ రాజధానికి ఏం చేశావు నువ్వు? కనీసం సుప్రీంకోర్టుకి అప్లికేషన్ పెట్టావా? కొలీజియంతో మాట్లాడావా? కనీసం ప్రాసెస్ స్టార్ట్ చేసావా? లేదు. వైజాగ్ రాజధాని ఈ ఐదేళ్ళలో ఏం చేసావు నువ్వు? ఇంత వివాదాస్పదమైన ఒక విలాసవంతమైన క్యాంప్ ఆఫీస్ కోసం బిల్డింగ్ కట్టావు తప్ప ఏ ఒక్క చిన్న నిర్మాణం చేసావా? ఎవరు ఆపారు నిన్ను వద్దని?
మీరు కేసులు తట్టుకున్నారంట కదా సార్.
క్యాపిటల్ అయితేనే క్యాపిటల్ అది మరి ఎలా కట్టావు? కేసులుంటే డిస్కౌంట్ బిల్డింగ్ ఎలా కట్టావు? కేసులు లేవు దాని మీద నీకన్నీ క్లియరెన్స్లు ఇచ్చిందా? కట్టమని చెప్పిందాన్ని కేసులు లెక్క చేస్తున్నావు నువ్వు. కోర్టు అంటే లెక్క ఉందా నీకు? ఈరోజు దేశంలోనే హైయెస్ట్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కోర్టు అంత భయం ఉందా మీకు ఏమన్నా?
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం గెలిస్తే విశాఖ నుంచే ప్రమాణ స్వీకారం చేస్తారు, ఇక్కడ నుంచే పరిపాలన చేస్తారు.
ఏంటి ఇంకా ఎక్కడ అయిపోయింది అది, కౌంట్ డౌన్ అయిపోయింది. ఇంకా ఓన్లీ నెంబర్ ఆఫ్ డేస్, నలభై రోజుల నలభై రెండు రోజుల రోజులతో అయిపోతుంది చరిత్ర. ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ ప్రభుత్వం విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో ఉండింది అని చెప్పి చెప్పుకోవాలంతే. It's a bargain history అయిపోయింది. ఇంకా
సార్ సార్ మీరు ఎక్కడి నుంచి సార్ పోటీ చేస్తారు?
అక్కడి నుంచి తెలుస్తుంది కదా కంగారెడ్డి.
అలా కాదు సార్, మీరు చీపురుపల్లి బొత్స గంటగా ఓడిపోతారని చెప్పేసి బొత్స గారు అన్నారు.
చీపురుపల్లి లేకపోతే
దాని మీద మీ కామెంట్ ఏంటి సార్?
ఏ ఏమన్నాడు?
గంటా చీపురుపల్లి వస్తే ఓడిపోతారని చెప్పేసి అన్నారు సార్.
ఏ అట్లా అన్నాడు అని అనుకోవట్లే, అన్నాడా?
అన్నారు సార్, అన్నారు.
అవునా? అంటే తనకి ఓడిపోయిన అనుభవం ఉంది ఆయనకి, నాకు ఇంకా అనుభవం లేదు. ఆల్రెడీ ఆయన నైంటీ సిక్స్ ఎంపీ ఓడిపోయాడు, నైంటీ ఎయిట్ ఎంపీ ఓడిపోయాడు, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే ఓడిపోయాడు.
అంటే
కాబట్టి ఆయనకు ఓడిపోయింది అనుభవం తెలుసు. నాకైతే ఇంకా అటువంటి అనుభవం లేదు.
అంటే భీమిలి గారు మీరు పోటీ చేసినట్లయితే ఆయన ఇక్కడ వచ్చి పోటీ చేసే ఉద్దేశం ఉందని చెప్పేసి.
చూద్దాం, ఇంకా అది పార్టీలు సీట్లు డిసైడ్ చేయాలి, నామినేషన్ దా టైం ఉంది కదా. నేను అక్కడికి వెళ్తానా, ఆయన ఎక్కడికి వస్తాడు, లేకపోతే మేము ఎదురు వేరు వేరుకి వెళ్తాం, ఇవన్నీ ఇంకా టైం డిసైడ్ చేస్తుంది.
సార్ గంటా గారు,
కానీ సార్, సోషల్ మీడియాలోని భీమిలి మీకు కన్ఫర్మ్ అయినట్టు చక్కర్లు కొడుతుంది సార్.
ఏ కన్ఫర్మ్ అయితే అఫీషియల్గా మీ అందరిని పిలిచి చెప్తారు ఏది కన్ఫర్మ్ అయినా.
గంటా గారు కోటి ఎనభై ఒక్క లక్షల నెల్లూరులో నారాయణ మీద దాడులు కానీ, పత్తిపాటి పుల్లాల కొడుకు మీద కేసులు కానీ, చంద్రబాబు నాయుడు కూడా ఎన్ని కేసులు నా మీద పెట్టారో అఫిడవిట్లో చూపించుకోవాలి చెప్పండి అంటున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్ అంతా ఎలా చూస్తారు?
ఇప్పుడు అది ఎవరైనా ఇప్పుడు రేపు నేను కూడా ఎలక్షన్ నామినేషన్ వేయాలంటే దాంట్లో అఫిడవిట్ పెట్టాలి, ఏమేం కేసులు ఉన్నాయో దాంట్లో డిక్లేర్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఘోరమైన సిచ్యువేషన్ ఏంటంటే, మనం మామూలుగా మనకు తెలిసిన కేసులు మనం డిక్లేర్ చేస్తాం, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు తెలియకుండా కూడా మనకు కేసులు పెట్టుంటారు అక్కడ. ఎందుకంటే అటువంటి పరిస్థితులు వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారా లేకపోతే నాదా నీదని కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కన్సర్న్డ్ ఎస్పీ గారికి రాసి, బాబు ఇట్లా మాకు ఏమేం కేసులు మా మీద ఉన్నాయి చెప్పండి, లిస్ట్ ఇవ్వండి అని చెప్పి తీసుకొని అది అఫీషియల్గా ఎన్క్లోజ్ చేస్తున్న పరిస్థితి. ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు ఏమేమి వచ్చినాయి కూడా కొన్ని మీకు ఒకటి షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. విశాఖపట్నంలో Indian Institute of Management I I M, మరి నిన్ననే మోడీ గారు కూడా దాన్ని వర్చువల్ ఇనాగ్రేషన్ కూడా చేశారు. అలాగే విశాఖపట్నంలోనే Indian Institute of Petroleum and Energy అది కూడా స్టార్ట్ అయింది మొన్నే. అలాగే తిరుపతిలో triple I T I I T Indian Institute of Technology, అలాగే Indian Institute of Science and Education and Research IISER అది తిరుపతిలోనే. అలాగే తాడేపల్లిగూడెంలో N I T National Institute of Technology, అలాగే అనంతపూర్లో సెంట్రల్ యూనివర్సిటీ, అలాగే గుంటూరులో అగ్రికల్చర్ సెక్టర్లో Acharya N G Ranga agriculture university అంగరు, అలాగే కర్నూలులో Indian Institute of Information Technology Design and Manufacturing triple triple I T, మంగళగిరిలో AIIMS All India Institute of Medical Sciences, ఒంగోలులో ట్రిపుల్ IT, శ్రీకాకుళంలో ట్రిపుల్ IT. ఇవి కాకుండా అమరావతిలో ప్రైవేట్ యూనివర్సిటీస్ విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ ఇటువంటి ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ ఉంటే మరి మీరు ఐదేళ్లలో ఒక్కటంటే ఒక్క యూనివర్సిటీ, కానీ ఒక కాలేజీ, కానీ ఒక స్కూలు, ఒక చిన్న క్లాస్ రూమ్ కట్టారా? మీరు చేయకుండా మరి ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తామంటే ప్రజలు ఏ విధంగా నమ్ముతారో ఒకసారి అలా విజన్ డాక్యుమెంటు, విశాఖ విజన్ అని చెప్పని ఒక డాక్యుమెంట్ ఒకటి విశాఖపట్నంలో రిలీజ్ చేయటం, దాని మీద ఆయనకున్న ఆలోచన ఏంటి, విశాఖపట్నమైనా ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నాను అన్నీ కూడా చాలా వివరంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సహా ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకున్నారు. నిన్న జరిగిన దానికి మొత్తం ఒక ఇరవై ఎనిమిది పేజీల డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్, అలాగే విశాఖపట్నంలో ఉన్న ఇండస్ట్రీ, ట్రేడు అందరూ ప్రతినిధులు కూడా పిలిచి దాంట్లో ఆయన యొక్క విజన్ పంచుకున్నారు. మామూలుగా ఎవరైనా చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే ఇటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది. జనరల్గా గవర్నమెంట్ వచ్చిన వెంటనే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వైజాగ్ ఏం చేయాలి, లేకపోతే స్టేట్ మొత్తం అనే హోల్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఆలోచనలు అవి షేర్ చేసుకుంటారు, దాంట్లో తప్పులేదు. కానీ ఇక్కడ విచిత్రం విడ్డూరం ఏంటంటే ఇంకొక నాలుగైదు రోజుల్లో మ్యాక్సిమం వన్ వీక్లో ఎలక్షన్ షెడ్యూల్ రాబోతా ఉంది. అంటే ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నిక కాబట్టి ప్రభుత్వం ఉందో దానికి అంతిమ గడియలు సమీపిస్తూ ఉన్నాయి. వన్స్ షెడ్యూల్ వచ్చిందంటే ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అవుతుంది, మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఎలక్షన్లో గెలిచిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వానికి ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. ఏ విధంగా చూసినా కూడా అది ఏ సర్వే రిపోర్ట్ చూసినా, లేకపోతే ఏ వర్గాలతో మాట్లాడినా, ఎక్కడ ఫీడ్బ్యాక్ తీసుకున్నా కూడా ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఎన్నికల్లో ఏ మాత్రం కూడా గెలిచే అవకాశం లేదనే విషయం స్పష్టంగా అందరూ చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన నిన్న విశాఖపట్నంలో ఈ vision Visakha Visakha document release చేయటం ఏదైనా కొంచెమైనా సిగ్గుంటే ఆయన నిజంగా ఆలోచించాలి. ఇప్పటికే విశాఖపట్నం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో, దానికి ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారో మనం చూస్తూ ఉన్నాం. ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ పార్టీ పోటీ చేసింది. అంతకుముందు బై ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జెడ్గా అన్ని ఎలక్షన్లో పోటీ చేసింది రెండు వేల పద్నాలుగు. మరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా విశాఖ నుంచి ఆ పార్టీ అప్పుడు గౌరవ అధ్యక్షురాలు ఎవరైతే వైఎస్ విజయమ్మ ఉన్నారో వైఎస్ విజయమ్మని విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయించారు. మరి మీ అందరూ కూడా తెలుసు ఆ రోజు తీర్పు ఎలా వచ్చిందో. వైఎస్ విజయమ్మని ఘోరంగా, అంటే భారీ మెజారిటీతో దాదాపు రెండు లక్షలకు పైగా మెజారిటీతోటి మన బీజేపీ నుంచి హరిబాబు గారు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తే ఆయన ఒక ఘన విజయం సాధించారు విజయం గారి మీద. అంటే విశాఖపట్నం ప్రజలు ఎలాంటి వ్యక్తులను కోరుకుంటున్నారు, ఎలాంటి పార్టీని కోరుకుంటున్నారు, ఎలాంటి అభ్యర్థులను కోరుకుంటున్నారు అనేది ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ విజయమ్మ ఎన్నికల ద్వారానే ఈ ప్రజలు స్పష్టంగా చెప్పారు.
అది అయిపోయింది రెండు వేల పద్నాలుగు ఎన్నికలు. సరే, ఆయన రకరకాల పాదయాత్రలు చేశాడు, లేకపోతే ఇంకోటి చేశారు. చేసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అన్నారు, లేకపోతే ఏదో చేస్తానని చెప్పి ప్రజలకి ఒక ఆశ కల్పించి మన ఎన్నికలకు వెళ్తే ఎన్నికల్లో ప్రజలు నమ్మారు. నిజంగా ఈయన ఏమన్నా చేస్తాడేమో, ఒక్క ఛాన్స్ అంటున్నాడు కదా చూద్దామని చెప్పని ఒక ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ఎప్పుడూ లేనటువంటి ఒక ఘన విజయం వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చారు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది ఎంపీలు, అలాగే fifty percent vote bank Y S R పార్టీకి ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో కూడా విశాఖ ప్రజలు చాలా చాలా తెలియగలవాళ్ళు. విశాఖ ప్రజలు ఎటువంటి వాళ్ళు కోరుకుంటారో మొన్న ఎన్నికల్లో కూడా స్పష్టంగా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ ప్రభంజనం వీచినా కూడా ఇక్కడ నాలుగు దిక్కులు, నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్, నాలుగు దిక్కుల్లో కూడా ఈ వైఎస్ఆర్ పార్టీకి స్థానం లేదు అని ఒక స్పష్టంగా ఒక తీర్పిచ్చి ఇక్కడ నాలుగు సీట్లు కూడా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఘోరంగా ఓడించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించి విశాఖ అంటే ఏంటో ఈ రాష్ట్రం మొత్తం తెలిసే విధంగా ఆ రోజు ఒక రిజల్ట్స్ ఇచ్చారు. అంటే ఇంత స్పష్టంగా ప్రజలు నీకు తీర్పిస్తా ఉన్నారు. విశాఖపట్నం ప్రజలు జగన్మోహన్ రెడ్డి నీ మాటలు నమ్మము, నీకు ఇక్కడ స్థానం లేదు అని మీ అమ్మగారు నిలబడ్డప్పుడు ఒకసారి రుజువు చేశారు. మళ్ళీ మొన్న జనరల్ ఎలక్షన్స్లో మీ నలుగురు అభ్యర్థులను కూడా ఇక్కడ ఓడించి రుజువు చేశారు. మళ్ళీ లేటెస్ట్గా మొన్నే మీరు ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఏదైతే ఎన్నికలు జరిగాయో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చిరంజీవి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చివరి నిమిషంలో పెట్టినా కూడా మరి చిరంజీవి గారిని కూడా భారీ మెజార్టీతో గెలిపించి వైఎస్ఆర్ పార్టీకి విశాఖపట్నంలో స్థానం లేదు, నిన్ను విశాఖపట్నం ప్రజలు నమ్మరు అని ఒక స్పష్టంగా తీర్పిచ్చిన విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఎన్నికల్లో వాళ్ళు చెప్పారు, ఇది ఒక రెఫరెండంగా తీసుకుంటారు కూడా చెప్పారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక ఏదైతే ఉందో మేము ఇది వైఎస్ఆర్ పరిపాలన పార్టీ ఏ విధంగా చేసింది దానికి ఒక రెఫరెండంగా తీసుకుంటామని చెప్పారు. ఒక పక్క మినిస్టర్లు థ్రెటన్ చేశారు, బ్లాక్మెయిల్ చేశారు, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు, ఓటర్స్ లిస్టులో అక్రమాలు చేశారు. చివరికి మీరు కానీ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థికి గ్రాడ్యుయేట్ కౌన్సిల్లో వేయకపోతే పథకాలు అందకుండా చేస్తామని చెప్పారు. ఎన్ని మీరు ప్రయత్నాలు చేసినా కూడా చిరంజీవి గారు భారీ మెజార్టీతో గెలిచి విశాఖపట్నం కాదు ఈ రాష్ట్రం మొత్తం కూడా మేధావర్గం ఏ విధంగా ఆలోచిస్తుందో ప్రజలకి ఒక స్పష్టంగా తీర్పిచ్చారు. మరి ఈ విధంగా ఇవన్నీ జరుగుతూ ఉంటే మరి మీరు ఒక పక్క విశాఖపట్నాన్ని ఏదో లక్షా ఐదు వేల కోట్లతోటి డెవలప్మెంట్ చేస్తాం, లేకపోతే ఇన్ని మాకు ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు చెప్తా ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. మరి చూసాం, మీరు గతంలో ఒక బస్ షెల్టర్ కట్టారు ఇక్కడ.
బస్ షెల్టర్, బస్ షెల్టర్ అంటే మీకు తెలుసు అది ఏమాత్రం సైజు ఉంటుంది, ఎంత కాస్ట్లో ఉంటుంది, ఎలా ఉంటుందో. అటువంటి బస్ షెల్టర్ కడితే అది పూర్తిగా వినియోగంలో రాకముందే ఆ బస్ షెల్టర్ కూలిపోయిన విషయం మనం చూసాం. మీడియాలో కూడా అన్ని చోట్ల ప్రముఖంగా వచ్చింది. అదే అయిపోయిన తర్వాత రీసెంట్గా మొన్నే మనం చూసాం, బీచ్లో ఏదో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని చెప్పని కడితే అందరం కూడా చాలా సంతోషపడ్డాం, ఓహో విశాఖపట్నంలో కొత్త ఏదో కట్టారని చెప్పని. అది మూడు నాలుగు ముచ్చట కాదు, ఒక్కరోజుతోటే ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జి కట్ అయిపోతే మళ్ళీ దాన్ని మూసేసి ఇది చేశారు. మరి ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఈ ఐదేళ్లలో విశాఖపట్నానికి వీళ్ళు చేసిన ఘనకార్యాలు ఏంటి, ఏమేమి చేశారో ఒక్కసారి మొత్తం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మామూలుగా ఒక్క ఇన్స్టిట్యూట్ లేదు, లేకపోతే ఒక పెద్ద నిర్మాణం లేదు, లేకపోతే ఇంకొక పెద్ద ఇన్స్టిట్యూట్ లేదు, లేకపోతే ఇంకేదైనా ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటే ఏమీ లేవు. వీళ్ళు విశాఖపట్నానికి ఐదేళ్లలో కొత్తగా తెచ్చినవి ఏంటంటే ఒక పదిహేడు హెలీప్యాడ్లు కొత్తగా తెచ్చారు విశాఖపట్నానికి. ఇది రికార్డు. ఎందుకంటే గతంలో ఎవరైనా ముఖ్యమంత్రులు వచ్చేటప్పుడు వాళ్ళు దిగటాని కోసం ఏదైనా డిస్టెన్స్ ఉండాలన్నప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హెలికాప్టర్లు వెళ్తారు కాబట్టి అక్కడ హెలిప్యాడ్ నిర్మాణం జరుగుతాయి. కానీ ఈ ముఖ్యమంత్రి గారు కొత్త సాంప్రదాయానికి తెరతీశారు. నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్నా సరే దానికి రోడ్డు మార్గాన్ని వెళ్ళరు. ఎందుకంటే రోడ్డు మార్గాన్ని వెళ్ళాలంటే ఆయనకి మళ్ళీ రకరకాల ఆలోచనలు, పరదాలు కట్టాలి, మళ్ళీ లేదు ఉన్న చెట్లు నరికేయాలి, ఇవన్నీ చేస్తూ ఉండాలి బదులు హెలికాప్టర్లు వెళ్దామని చెప్పని నాలుగు కిలోమీటర్లైనా ఐదు కిలోమీటర్లైనా హెలికాప్టర్ మార్గం కూడా ఎంచుకుంటున్నారు. కాబట్టి విశాఖపట్నంలో నువ్వు ఎక్కడ చూసుకున్నా సరే ఎయిర్పోర్ట్ నుంచి ఒక రాయి వేస్తే ఖచ్చితంగా పోయి ఏదో ఒక హెలిప్యాడ్ ఏర్పడుతుంది. అటువంటి విధంగా హెలిప్యాడ్లు పదిహేడు హెలిప్యాడ్లు కొత్తగా కట్టారు. మరి ఎందుకు ఈ పరదాల మాటన వెళ్ళేది అని అంటే ఆయన సిగ్గుతో పరదాల మాటన దాక్కుంటున్నారా, ప్రజలకు ముఖం చూపించలేక నేను ఎన్నెన్నో కబుర్లు చెప్పాను, ఏయో హామీలు ఇచ్చాను, ఏదేదో మాట తప్పను వడం తిప్పనన్నాను, కానీ అన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. చెప్పిన ఏ ఒక్క హామీ అమలు చేయలేకపోయాను. మద్యపాన నిషేధం చెప్పి ఓట్లు అడుగుతానన్నాను, చేయలేకపోయాను. లేకపోతే ఇట్లా ప్రతి దాంట్లో కూడా నేను ఫెయిల్ అయ్యాను. విశాఖపట్నానికి ప్రత్యేక రైల్వే జోన్ తెస్తాను అని తేలేకపోయాను, లేకపోతే ఒక హోదా తెస్తాను అని తేలేకపోయాం, ఒక మెట్రో వస్తుందని రాలేకపోయింది. ఇట్లా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేకపోయాను. ప్రజలకు ఎలా ముఖం చూపించాలని సిగ్గుతో ఆ పరదాల మాట వెళ్తా ఉన్నాడా, లేదు ఏమన్నా ప్రజలు ఏమన్నా ఆగ్రహంతో ఏదైనా చేస్తారని భయంతో పరదాల మాట వెళ్తున్నారో కూడా తెలియని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. నిన్న.